ॐ गं गणपतये नमः ॐ दुं दुर्गाये नमः ॐ गुरवे सर्वलोकानां विषजे भवरोगिनाम् निधये सर्वविद्यानां श्रीदक्षिणामूर्तये नमो नमः श्रीमेधादक्षिणामूर्तये नमः आदित्याय च सोमाय मङ्गलाय बुधाय च गुरुशुक्रसिनिभ्यश्च राहवे केतवे नमः ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే పదిహేనవ తేదీ నుండి మరలా జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెల కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహాలని చాలా మనస్ఫూర్తిగా స్వీకరించి వారి యొక్క మనసుని ఆ గ్రహపేరితం ద్వారా పిన్ టు పాయింట్ పిన్ టు పిన్ పాయింట్ని అనుసరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ మరి మార్చి ముప్పై నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు ఇవన్నీ కూడా ఆరు నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు కొంతమంది కొట్టిబారేశారు కొంతమంది నమ్మారు నమ్మినా కొట్టిబారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాల్ని మనం చేయలేం కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ ఈ నెల అంటే ఈ నెలలో మే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభరాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే పదిహేనో తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని ధనాన్ని మేధస్సుని ప్రసాదిస్తున్నారు అట్లాగే మనకి ఈ నెలలోనే మే పద్దెనిమిదో తేదీన దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు అనగా పద్దెనిమిది నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మేనరాశిలోను ఇటు కన్యా రాశిలో కేతువు వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అఘాధాలని ఇబ్బందులని విపత్తులని పిచ్చిని ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు కొంతమంది రాశులకి ఇప్పుడు ఈ రాహుకేతువుల వలన దోషము మరికొంతమందికి చక్కగా విముక్తి కలుగుతున్నాయి అవి ఏవే రాశిలో కూడా ఆల్రెడీ మీ అందరికీ కూడా కొన్ని వీడియోల ద్వారా పరిచయం చేశారు ఎంతోమంది జ్యోతిష్కులు మరి వీర వీరిద్దరూ కూడా మే పద్దెనిమిదవ తేదీన రాహువు కుంభరాశిలోకి అట్లాగే కేతువు సింహరాశిలోకి చక్కగా ప్రవేశాన్ని చేస్తున్నారు మరి గురువు అయిపోయింది రాహు అయిపోయింది కేతు అయిపోయింది అసల సిసలైనటువంటి గ్రహము చాలా కోపావేశము భూమిపుత్రుడు ప్రతి మనిషికి ఏదైతే ఉండకూడదో కోపము ఆవేశము ఇవన్నీ ఏవైతే ఉండకూడదో అవన్నీ ఉన్నటువంటి పుష్కలంగా ఉన్నటువంటి గ్రహం మంగళుడు అట్లాగే కుజుడు అంగారకుడు అంటారు ఈయన జూన్ ఆరో తేదీన అయిపోయి ఏడో తేదీన నీచస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో నుంచి చక్కగా సింహరాశి మిత్రక్షేత్రమైనటువంటి అగ్నితత్వపు రాశి అయినటువంటి మిత్రక్షేత్రంలోకి అడుగు పెడుతున్నాడు ఎవరితో ఉంటాడు ఆయన కుజవత్ కేతువు అంటారు యాక్చువల్లీ కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతువిస్తాడు అని చెప్పి మనకి శాస్త్రధర్మం మరి వీళ్ళిద్దరూ కలుస్తున్నారు కుజకేతువులు సింహరాశిలో సామాన్యమైనటువంటి యోగము కాదండి మహా అవయోగంగా చెప్పుకోవాలి ఈ యొక్క కుజకేతువుల యొక్క కలయిక అట్లాగే శని రాహువులు కలిసి ఉన్నటువంటి వారు కాస్త రాహువు విడిపోతున్నాడు కొంతవరకు అది ప్రపంచానికి క్షేమము అట్లాగే కొన్ని రాశులు వారికి కూడా క్షేమప్రదము అని మనం చెప్పుకోవచ్చు కాబట్టి ఈ కుజుడు జూన్ ఏడవ తేదీన కేతువుతో కలిసి సింహరాశిలోకి వచ్చినప్పుడు కొన్ని రాసులు వారికి ముఖ్యంగా మేషము వృచ్చికము లగ్నముగా ఉన్న వాళ్ళకి రాసులుగా ఉన్నటువంటి వారికి అట్లాగే ఎవరికైనా సరే కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర చిత్త ధనిష్ట ఈ నక్షత్రాధిపతి అయినటువంటి మరి అధిపతి కుజుడు కాబట్టి ఈ కుజుడు కుజుడు కేతువు కలిసినటువంటి ప్రభావం వారి మీద ఉంటుంది అట్లాగే ఎవరికైతే వారి యొక్క జన్మజాతకంలో కుజ మహర్దశ కానీ కుజ అంతర్దశ కానీ నడుస్తుందో వారికి కూడా కొన్ని అవాంతరాలు ఇబ్బందులు కలగడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా సర్పగ్రహ దోష నివృత్తి కోసము అంటే కుజుడు కేతువు అటు రాహువు రాహుకేతువులకి కుజుడికి అస్సలు పడదు కాబట్టి కంపల్సరీ ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలకి దారి తీసేటటువంటి అవకాశం ఉంది ప్రపంచ క్షోభం కూడా కలగడానికి అవకాశం ఉంది ముఖ్యంగా రాజకీయ నాయకులు అట్లాగే దేశాధ్యక్షులకి ఇది ఒక గండంగా కూడా మనం భావించాలి అయితే ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడు యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు ఆయన్ని మనం ఆరాధించటం ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి దాదాపుగా జూన్ ఆ ఏడో తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అట్లాగే జూన్ పదిహేడో తేదీ నుండి జూన్ ముప్పైవ తేదీ వరకు కూడా ఈ రాహువు కేతు మధ్యలో దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి అంటే చంద్రుడితో పాటుగా మిగతా పని సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసప్ప యోగ దోషము అంటారు కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ అవాంతరాలు కానీ అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి స్వా సొంత జాతక రీత్యా కానివ్వండి దేశ క్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు పూజలు హోమాలు చేయటం ద్వారా సా వాళ్ళు శాంతించి కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది ఈ యొక్క కొట్లాటలు కానీ యుద్ధాలు కానీ ఈ భయప్రకంపనలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది ఎన్నో రకాలైనటువంటి రా రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి ఇవన్నీ కూడా మనం దరిమిల పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి మరి వృషభంలో రవి అట్లాగే మిథునంలో గురుడు అట్లాగే మనకి సింహరాశిలో భుజకేతువులు కుంభంలో రాహువు అట్లాగే ఈ బుధుడు శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో ఏడో తారీఖే బయటకు వచ్చేసాడు మే ఏడో తారీఖునే శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటో తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు కాబట్టి సాధ్యంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాల సర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద ప్రపంచం మీద ఉంటుంది పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు దానాదులు హోమాదులు చేయించుకోవాలి ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి ఏ ఏ ఆనందాలు కలుగుతాయి ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం ఓం శ్రీమాత్రయ నమ ఓం గం గణపతయే నమ ఓం శ్రీమాత్రయ నమ ధనస్సు రాశి మే పదిహేనవ తేదీ నుండి జూన్ పదిహేనో తేదీ వరకు ధనస్సు రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి రోజులు ప్రారంభమైనాయని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఈ మే పద్నాలుగో తేదీన ఆర్థిక పరమైనటువంటి ధన వస్త్ర లాభాదులకు సంబంధించి అఖండ మేధో సంప్రాప్తి కలిగినటువంటి అత్యంత శుభుడైనటువంటి గురుడు ధనస్సు రాశి వారికి సప్తమంలో ఉండి సప్తమ దృష్టితో చూడటం అనేటటువంటిది వీరికి ఉన్నతమైనటువంటి రాజయోగాన్ని రాజభోగాన్ని కలుగు చేస్తున్నాడు అనుకున్నటువంటి ప్రతి కార్యక్రమాలు దిగ్విజయమవుతాయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత సఖ్యత కలుగుతాయి వివాహం కానటువంటి వారికి వివాహం అయ్యేటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి జన్మత జన్మత వారి జాతకరిత్యే అనుకూలత ఉంటే గనక గురుబలం అనేటటువంటిది ఉంది కదా అని చెప్పి వివాహాలు అయిపోతాయి వ్యాపారంలో వృద్ధి జరుగుతుంది అని అనుకోవటం కొంత అప్రస్తుతం ఎందుకంటే జాతకంలో వారికి అనుకూలమైనటువంటి దశాంతర్దశలు నడిస్తేనే గోచారంలో ఇప్పుడు ప్రజెంట్ ఈ గురుబలాలు లేకపోతే శని బలాలు వీరిని అనుకూలిస్తాయి ఎందుకంటే ఈ యొక్క ధనుసు రాశి వారికి శని చతుర్థంలో అర్ధాష్టమి శనిగా ఉండి ధనపరంగా కొంత నష్టాన్ని కలుగు చేస్తున్నారు కొత్త కొత్త ప్రదేశాలు చూడడానికి ప్రయాణాలు చేస్తూ ప్రయాణాల్లో ఎన్నో ఆటంకాలు ఇబ్బందులు కలిగి ధనపరంగా నష్టపోవటం అన్నదమ్ముల మధ్య ఇప్పటి వరకు దాదాపు జూన్ ఏడు వరకు కూడా స్థితి సరిగ్గా లేకపోవటం వలన ఏదైనా గృహపరమైనటువంటి విషయాలలో వీళ్ళకి ఎదురు తెప్పలు తగలటం ఏదో గృహం కడదామనుకోవటమో లేకపోతే గృహ ల్యాండ్స్ కొనే దాంట్లో ఇబ్బందులు పడటం ఎందుకంటే దాదాపు ఏడు నెలలు కుజుడు స్తంభించి ఇట్నించటు అడ్డించి ఫుట్బాల్ అన్నట్టుగా ఆ కుజుడు ఇటు మిథున రాశి వాళ్ళని అట్లా కొన్ని రాశుల వాళ్ళని ఇప్పుడు కర్కాటక రాశిలో ఉండి చాలా చాలా ఆటలాడుకున్నారు ఆయన చాలా ఇబ్బందులు పెట్టాడు కుదురు వీరికి అనుకున్న ప్రతి పని జరగకపోవటం సంతానపరంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు సంతానం కలగలేనటువంటి వారు ఏదో చాలా ద లేటుగా సంతానం కలుగుతున్న ఆనందపడే వాళ్ళకి కూడా ఈ కుజుడు వల్ల గర్భ విచ్ఛిన్నాలు కలిగి చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఇప్పుడు ఈ కుజుడు జూన్ ఏడవ తేదీన సింహరాశి మిత్రక్షేత్రంలో కేతువుతో కలిసి ఉండటం ద్వారా ఈ కుజుడు కేతువుతో కలిసి నవో ఉండటం ద్వారా వీరి యొక్క ఆలోచనలకి తగ్గటువంటి ధార్మిక చింతన కలుగుతుంది కుజకేతువులు ఉండటం ద్వారా సంతానానికి సంబంధించి చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి ఒకే కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి గోచార సూత్రాల రీత్యా కుజకేతువులు తొమ్మిదో భావనలు ఉండటం వలన కొన్ని ఇబ్బందులు ఉంటాయి ప్రయాణపరంగా తండ్రి యొక్క ఆరోగ్య ఆరోగ్యరీత్యా తండ్రితో కలిగేటటువంటి మాట మాటల్లో కానివ్వండి ఎన్నో ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ముఖ్యంగా మీరు ఏదైనా దూర ప్రయాణాలు కనుక చదువుకుండే విద్యార్థులు గనక దూర ప్రయాణాలు పెట్టుకుంటే వాటిల్లో ఆటంకాలు ఇబ్బందులు ఉన్నతమైనటువంటి చదువుకి సంబంధించిన విషయంలో అంటే ధనుసు రాశి వారు తన యొక్క పిల్లల యొక్క ఉన్నతమైనటువంటి చదువుల రీత్యా ఏదైనా ప్రయాణానికి పంపిద్దామనుకున్నా దాని పరంగా గవర్నమెంట్ రీత్యా లేకపోతే ప్రయాణాల రీత్యా ఏదో ఆటంకాలు ఇబ్బందులు కలిగే అవకాశాలు కాబట్టి అకస్మాత్తుగా కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందులు పిల్లలకి ఇబ్బందిగా ఉంటాయి ముఖ్యంగా సూర్యుడు ధనస్సు రాశి వారికి ఆరో భావంలో ఉండటం అనేటటువంటిది చాలా చాలా అత్యంత యోగంగా చెప్పుకోవాలి చక్కటి ధనలాభం కలుగుతుంది మంచి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు దాదాపుగా ఒక రెండు నెలల బట్టి ధనస్సు వారు చక్కగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతోంది వీరికి చక్కటి లాభం కలుగుతోంది ఉన్న చోటనే దూరంగా కొత్త ప్రదేశంలో వీరికి కుటుంబానికి కొంచెం దూరంగా వెళ్ళే ఉద్యోగం కలిగే అవకాశం ఉంటుంది మంచి ధనాదాయం కలుగుతోంది అట్లాగే ధార్మిక చింతన వలన లేకపోతే వీరు తండ్రితో వీరి యొక్క ఉద్యోగరీత్యా కాస్త తండ్రిని కూడా తీసుకువెళ్ళే అవకాశం దూర ప్రాంతాలకి ఎప్పుడూ కూడా వీరు ప్రయాణాల ఏరోప్లేన్లు ఎక్కువ ఉండరు ఏరోప్లేన్ ఎక్కి తండ్రిని తీసుకెళ్లడం ద్వారా తండ్రి యొక్క ఆనందానికి అంతులేనటువంటి ఆనందం కలుగుతుంది దానివల్ల ఆశీర్వచనం ఈ యొక్క ధనుసు రాశి వారికి ఆనందదాయకంగా ఉంటుంది ఇట్లా ఏదైనా అప్పు అడిగినా కూడా వెంటనే అప్పు ఇచ్చేటటువంటి వారు కూడా ఈ యొక్క సూర్యగ్రహ బలం వలన వీరికి కలుగుతుంది తండ్రి ఏదైనా ఆర్థిక సహాయం కూడా వీరికి చేసే అవకాశం కలుగుతుంది పిత్రార్జితం లభించి ధనపరంగా వీరు ఏదైనా కొత్త విషయాల ఎందు వీరు పెట్టుబడులు పెట్టే అవకాశం కూడా ఉంటుంది వ్యాపారం వ్యాపారానికి పెట్టుబడులు పెట్టే అవకాశం కూడా ఉంటుంది అంటే ఎటు చూసినా కూడా ఉద్యోగస్తులకి తండ్రి పరమైనటువంటి పితృ పితృభక్తి చాటుకునేటటువంటి సమయంగా భావించవచ్చు ఏదైనా ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నా వరకు ఆరోగ్యపరమైన సమస్యలకి సరైనటువంటి మందు లభిస్తుంది చక్కటి ఆనందదాయకమైనటువంటి విషయం వీళ్ళకి ఆనందంగా కలిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా విద్యార్థులు కొంచెం చదువులో వెనకబడే అవకాశం ఉంటుంది కొంచెం జాగ్రత్త పడండి ఆ హనుమంతుడి వారిని ఆరాధించండి శని అర్ధాష్టమి శని దోషం తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి అయితే మే పద్దెనిమిదవ తేదీన రాహు యొక్క ప్రభావం మారడం ద్వారా వీరి యొక్క ఆలోచన విధానం మారుతుంది వీరు ఏదైతే ఆలోచిస్తారో దానికి తగ్గ పరిపక్వత లభిస్తుంది విద్యలో ఎన్ని ఆటంకాలు కలిగినా వీరికి ఉన్నటువంటి మేధా సంప్రాప్తి వలన రాహు యొక్క బలము గురుడు యొక్క బలము ఈ రెండు బలాలు కూడా వీరిని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది ఎవరైతే ధనస్సు రాశి వారు వ్యాపార ధర్మ ప్రకారం వెళ్తారో ఆ వ్యాపారంలో విస్తరణలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది ముఖ్యంగా గురు రాహుల యొక్క దృష్టి వలన వీరి యొక్క మేధా సంప్రాప్తి లేకపోతే కొత్త గృహాలను నిర్మించేటటువంటి వారు లేకపోతే బిల్డింగ్ కాంట్రాక్టర్స్ వీ వీరందరికీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు కలిగే అవకాశం ఉంటుంది అయితే తండ్రి యొక్క ఆరోగ్యరీత్యా కొంత జాగ్రత్త పడండి ఎందుకంటే నవమంలో ఉన్నటువంటి కుజకేతువులు రాహు ఇక్కడ వీరికి సర్పగ్రహ దోషం అనేటటువంటి తగులుతోంది కాబట్టి ముఖ్యంగా వీరు సంతానపరమైనటువంటి విషయాలలో కానివ్వండి తండ్రి పరమైనటువంటి విషయాల్లో భాగ్య అంటే అనుకు అనుకోకుండా ఏదైనా ధనం వస్తుంది పెట్టిన పెట్టుబడికి అనుకున్నప్పుడు అది కూడా ఆలస్యం అవటం రాకపోవడం ఈ కుజుడు శని చూడటం ఇట్లా మల్టీ పర్పస్ గా జాతకంలో కొన్ని ఇబ్బందులు కూడా సూచిస్తున్నాయి కాబట్టి వీరు ఏదైనా ఉంటే సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క హోమాన్ని చేయించండి ముఖ్యంగా హనుమంతు హోమం చేయించండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన పూజలు చేస్తూ హనుమంతుడి హోమం చేయించండి శనిగ్రహానికి సంబంధించినటువంటి జపదానాదులు ఏదైనా చేయించండి ఎందుకంటే అర్ధాష్టమ సేనంత మంచిది కాదు అనుకున్న ఎందుకంటే వీరి యొక్క ఆరోగ్యము తల్లి తల్లి యొక్క ఆరోగ్యం మీద కూడా ఈ యొక్క గ్రహ ప్రభావం ఉంటుంది ముఖ్యంగా చేసే వ్యాపారాలలో వీరి యొక్క ఆలోచనలు నిదానంగా ప్రస్ఫుటం అవడం వలన కొన్ని అవకాశాలు కూడా వచ్చినట్టు వచ్చి జారవీడ్చుకునే పరిస్థితి ఉంటుంది గురుబలం ఎంత గొప్పదో వీరికి శని బలం కూడా ఉంది కాబట్టి ఆ ముఖ్యంగా రియల్ ఎస్టేటర్స్ కానివ్వండి రియల్ ఎస్టేట్ మీద పెట్టి పెట్టుబడి పెట్టిన వారికి కానివ్వండి తొందరగా అమ్ముడైపోతాయి చక్కటి వ్యాపార ధనలాభం జరుగుతుంది శని బలము గురుబలం రెండు వీరికి లభిస్తున్నాయి కాబట్టి ముఖ్యంగా వివాహ యోగ్యత లేని వారికి వివాహం కలగడానికి కూడా ఈ శని బలం గురుబలం చక్కగా లభిస్తుంది కాబట్టి సూర్యుడు గురుడు శని చక్కగా ఈ బలాలు ముఖ్యమైన గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ బలాల వలన ధనస్సు రాశి వారికి చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు ఓం గం గణపతయే నమో నమ ఓం గం గణపతయే నమ ఓం గం దుర్గాయే నమ వీక్షించేటటువంటి అందరికీ కూడా ఒక శుభార్థమై ఒక విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క అంతరిక్షంలో గ్రహాలను వేధించేటటువంటి రాహుకేతువులు ఈ యొక్క మే పద్దెనిమిదవ తేదీన కుంభరాశిలోకి రాహువు సింహరాశిలోకి కేతువు ప్రవేశిస్తూ జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కుజుడు కేతువుతో కలిసి ఇక్కడ కుజకేతు రాహు యొక్క ప్రభావం ముఖ్యంగా అన్నదమ్ముల యొక్క విషయపరంగా కానివ్వండి లేకపోతే కొంతమంది రాసులు వారికి వారి యొక్క భావాల రీత్యా సంతానం మీద ముఖ్యంగా ఈ యొక్క కుజకేతు రాహు యొక్క ప్రభావం సత్సంతానం మీద కోపావేశాలు ఎక్కువగా ఉన్నటువంటి వారి గురించి అట్లాగే సంతాన ప్రాప్తి గురించి ఉద్యోగ విషయం లేకపోతే రియల్ ఎస్టేట్స్కి సంబంధించిన వాళ్ళకి లేకపోతే మిలిటరీ పోలీస్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి ఎవరైనా సరే ఉద్యోగస్తులకు ఇవ్వండి అట్లాగే క్షురకర్మలు అంటే ఎవరైతే ఈ బ్యూటీషియన్స్ మెన్స్ ఫర్ సెలూన్ అని ఉంటాయి వారికి కానివ్వండి అట్లాగే శస్త్రచికిత్సలు చేసేటటువంటి డాక్టర్లకు సంబంధించి అన్నదమ్ముల సమస్యలు ఉన్నటువంటి వారు పిత్రార్జితం మాత్రార్జితం ఉన్నటువంటి వారికి ముఖ్యంగా జాతకంలో కూడా కాలసర్ప యోగ దోషం వివాహం కానటువంటి యువతి యువకులు ఎవరికైనా సరే సౌభాగ్య దోషం ఉన్నటువంటి వారికి ఈ కుజ కుజుడు వలన ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వివాహం కానటువంటి వారు కానివ్వండి అట్లాగే ఉగ్రంతో ఎప్పుడూ కోపము ఆవేశంతో ఉన్నటువంటి వారు కొట్లాటికి దిగేటటువంటి వారు వీరందరికీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి కాబట్టి ఈ కుజరాహు కేతువుల యొక్క సమన్వయం గురించి ఈ నలభై ఒక్క రోజులు శ్రీమాత జ్యోతిషాలయ పీఠం మా యొక్క పీఠంలో ఈ యొక్క సర్పదో కుజరాహుకేతువులకి జపం ఆచరిస్తూ నిత్యము కూడా ఆరుసార్లు సర్ప సూక్త జపాన్ని ఆచరిస్తూ వీరి యొక్క ఉపశమనార్థమై ఈ నలభై ఒక్క రోజుల్లో తమిళనాడులో ఉన్నటువంటి ఆరు క్షేత్రాలు సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శనం చేసుకొని ఎవరైతే గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క పేరు నమోదు చేసుకుంటారో వారందరి పేర్ల మీద ఆ యొక్క క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ గ్రహాలకి సంబంధించి జపము అట్లాగే సర్ప సూక్త జపాన్ని ఆచరించి చివరిలో ఇక్కడ సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని నవగ్రహ హోమంతో పాటుగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది ఏర్పాటు చేసి ఆ ఆ యొక్క భస్మాన్ని ఆ యొక్క కంకణాలు ఏదైతే వెళ్ళొస్తామో ఆ ఆరు క్షేత్రాల్లో పూజ చేయించినటువంటి కంకణాన్ని కూడా మీకు అందజేసేటటువంటి ప్రయత్నము నేను చేస్తాను కాబట్టి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ నలభై ఒక్క రోజులు కూడా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క దోష పరిహారార్థమై కొంతమంది ముఖ్యంగా మేషరాశి వృషభ రాశి కర్కాటక సింహ కన్యా అట్లాగే మకర కుంభరాశి వారు ఈ రాశులు వారు దయచేసి సంప్రదించండి మీకు సంబంధించినటువంటి గోత్ర నామాదులు మీ యొక్క నక్షత్రాదులు అట్లాగే మీకు నడుస్తున్నటువంటి దశ అంతర్దశలు ఎవరైనా కుజరాహు కుజరాహుకేతులు దశలు ఉన్నట్లయితే తప్పనిసరిగా నన్ను సంప్రదించండి దానికి తగ్గ పరిహారాన్ని ఆచరించండి ఓం స్కందాయ నమ